హాయ్ అండి, ఇది భీమవరం మావుళ్ళమ్మ గుడి దగ్గరికి అయితే వెళ్ళామండి. చాలా బాగుందన్నమాట తీర్థం అయితేని. ప్రతి సంవత్సరం జరుగుతుందండి. లైటింగు, కలర్ కలర్ బొమ్మలు అవి చాలా బాగుంటాయండి. పిల్లలకైతే బాగా నచ్చుతాయి. మేము ప్రతి సంవత్సరం మిస్ అవ్వకుండా ఖచ్చితంగా వెళ్తామండి. అలాగే ఈరోజు సండే అని చెప్పి పిల్లలు మా వారు వచ్చామన్నమాట. చాలా పువ్వులు కూడా చాలా తక్కువ రేటుకే అమ్మారండి. కనకాంబరాలు మూర 20, మల్లె పువ్వులు మూర 30 అలా అమ్మారనమాట. అవన్నీ కొనుక్కుంటూ బాగా ఎంజాయ్ చేసామండి. లైటింగ్ అయితే ఒక పక్క ఏమో రెడ్ కలరు, ఒక పక్క గ్రీను, అలా రకరకాలుగా పెట్టారండి. లైటింగ్లు చాలా బాగున్నాయన్నమాట. ఒక పక్క ఏమో డ్రామా అండి, డ్రామా జరుగుతుంది. మరి ఆ డ్రామా పేరేంటో నాకు తెలీదు, కానీ భలే ఉందన్నమాట. భీమవరం మావుళ్ళమ్మ తల్లి అంటే చాలా మహిమగల అమ్మవారండి. అనుకున్నవన్నీ జరుగుతాయి. నాకైతే చాలా నమ్మకం అండి. మా బాబుకి ఇక్కడే ఒకసారి యాక్సిడెంట్ కూడా అయింది. ఆవిడే కాసిందండి నిజంగా. అప్పటి నుంచి నేను చాలా బాగా నమ్ముతాను అనమాట ఆవిడ్ని. ఇక్కడ చీరలు, జాకెట్లు అవి కూడా పాట పెడతారండి. పాట పెట్టినప్పుడు కొన్ని తెచ్చుకుంటారు, కొన్ని ఏమో అమ్ముతారు అనుకుంటా, నాకు సరిగ్గా తెలీదు. లైటింగ్లు అయితే అమ్మవారు కింద పెట్టారండి. ఒక పక్క సరస్వతి, ఒక పక్క లక్ష్మి, అలా చాలా బాగుంది అనమాట. ఇది 61వ వార్షికోత్సవం అనుకుంటండి. ఇదిగోండి ఆ డప్పులు అయితే చిన్నపిల్లలందరూ తెగ కొనేసుకున్నారనమాట. రకరకాల గాజులు, బొమ్మలు ఇవన్నీ చాలా బాగున్నాయి. నాతో పాటు ఇంకా చాలామంది వచ్చారండి. అందరూ హ్యాండ్ బ్యాగ్ల కోసమే చూస్తున్నారనమాట. నేనైతే బ్యాగ్ కొనుక్కుందాం లోపలికి వెళ్ళేసరికి మా పాప అయితే నాకు కావాలని చెప్పి నేను కొనుక్కున్న బ్యాగ్ మా పాప తీసుకుందనమాట. ఇదిగోండి భలే ఉంది లైటింగు. గ్రీన్ కలర్ లైటింగ్ ఒక పక్క, రెడ్ కలర్ ఒక పక్క, అలా రకరకాలుగా పెట్టారండి. భీమవరం అంటేనే కలర్ఫుల్ అండి. కానీ ఈ మావుళ్ళమ్మ తీర్థం జరిగితే ఇంక అసలే లేదు, భీమవరానికి అందం వచ్చేద్ది అనమాట తీర్థం జరిగినప్పుడల్లాను. ప్రతిసారి తీర్థానికి వెళ్ళడమే కానీ అన్న సంతర్పణకి అయితే నేను ఎప్పుడూ వెళ్ళలేదండి. ఎవరో మా ఊరు వాళ్ళు వెళ్తారండి కొంతమంది. ఇక్కడ మా పాపని బాబుని వీడియో తీద్దామంటే ఎవరి పెత్తనాలు వాళ్ళయండి, అలా వెళ్ళిపోయారనమాట. మా బాబు అయితే పక్కకి వెళ్ళిపోయాడు అనమాట. కానీ మధ్య మధ్యలో ఎందుకని ఇలా ఆగిపోయి చెప్పానంటే వాయిస్ ఎవరో నాకు కొట్టు కదండి, ఎవరొకరు వస్తూనే ఉన్నారు. ఎవరొకరు వచ్చినప్పుడల్లా ఆపడం, ఆడియో మాట్లాడడం, మళ్ళీ స్టార్ట్ చేయటం ఇలా చేశాను అనమాట. అందుకే నా వాయిస్ కూడా సరిగ్గా రాదు, ఎవరొకరు పిలుస్తూనే ఉన్నారు. ఇదిగోండి వరలక్ష్మి షాప్ అంటండి. షాపింగ్ మాల్ చాలా బాగుందనమాట. ఇదేదో చాక్లెట్ ఐస్ క్రీమ్ అంటండి. టేస్ట్ అయితే చేయలేదు కానీ నేను వీడియో అయితే తీసుకున్నాను.
అన్న సంతర్పణకి అయితే వెళ్ళాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి, కానీ ఒకసారి కూడా వెళ్ళలేదు. మా ఊరు వాళ్ళు అందరూ వెళ్తారు రారా అని చాలాసార్లు అన్నారు, కానీ దొరకదు దొరకదు అంటారండి. మా అమ్మ అయితే చాలాసార్లు వెళ్ళిందంట. ఒక్కసారైనా వెళ్ళాలని అనుకుంటున్నాను, ఈసారి వెళ్ళాలనుకుంటున్నాను. వెళ్తే కనుక ఖచ్చితంగా వీడియో పెడతాను ఆ రోజు. ఇదిగోండి మా వాడైతే పుచ్చకాయలతోటే పని మీద ఉన్నాడండి. 2-3 గ్లాసులు లాగించేసాడండి. వాడికి పుచ్చకాయ అంటే చాలా ఇష్టం అనమాట. తినేసి మళ్ళీ ఇంకో గ్లాస్ కొనిమ్మన్నాడండి. కాదు ఫోటో తీస్తానని చెప్పి పక్కకు తీసుకొచ్చేసాను అనమాట. జలుబు చేసేద్దాం అంత మాటలు తింటే అని చెప్పి. టెడ్డీ బేర్లు అయితే బోలెడన్ని ఉన్నాయండి, చాలా రకాలు. ఇక్కడేమో చిన్నపిల్లల ఫోటోలు అవి తీస్తున్నారండి. ఇవి అమ్ముతారు అనుకుంటా ఫ్రేమ్లు. నేను అడగలేదు కానీ బాగుందని చెప్పి వీడియో తీసాను అనమాట. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. Okay, bye bye.